శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోహరం అన్నారు. దీపమే లక్ష్మీదేవి యొక్క తత్వాన్ని ప్రసాదిస్తూ ఉన్నది. ఏ ఇంట ఉదయము సాయంత్రము కూడాను దీపారాధన చేసి తీరతామో ఆ ఇంట లక్ష్మీదేవి యొక్క తత్వం విరాజిల్లుతూ ఉంటుంది. లక్ష్మీదేవి అష్టలక్ష్మీ స్వరూపంలో విరాజిల్లుతూ ఉంటుంది. అందుకనే ఆ తల్లి అష్టలక్ష్మీ స్వరూపతత్వంలో విరాజిల్లుతూ ఉంటుంది కాబట్టే నిత్యము కూడా ప్రతి ఇంటా కూడాను ఆ అష్టలక్ష్మీ స్వరూపతత్వానికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణ సర్వవిధ శ్రేయోదాయకమైన ప్రభావాన్ని ప్రసాదిస్తుంది. ఎర్రటి పూలు మందార వంటివి ఆ తల్లికి ప్రీతివంతమైనటువంటివి కాబట్టి ఆదిలక్ష్మియే అన్ని లక్ష్ములకు మూల స్వరూపం కాబట్టి ఆమె శ్రీలక్ష్మిగా విరాజిల్లుతూ ఉన్నది కాబట్టి ఆదిపరాశక్తి స్వరూపంలో విరాజిల్లేటువంటి ఆ తల్లి భక్తుల పాలిట కల్పవల్లిగా అందరికీ కూడాను సర్వవిధములైనటువంటి సంపదల్ని కూడాను ప్రసాదిస్తూ ఉంటుంది. కేవలం లక్ష్మి అంటే ఒక్క ధనమే కాదు, ధన ధాన్యాదులు, పుత్ర పౌత్రాదులు, గౌరవ ప్రతిష్టలు ఇవన్నీ కూడాను ఆ యొక్క లక్ష్మీ స్వరూపాలుగానే భావించాల్సి ఉంటుంది. కాబట్టే మనం అష్టలక్ష్మీ స్వరూపంలో విరాజిల్లేటువంటి ఆ లక్ష్మీదేవిని నిత్యము కూడా ఆరాధన చేయాలి. ఇలా అష్టలక్ష్మీ స్వరూపంలో విరాజిల్లేటువంటి తల్లి పాలల్లో ఉంటుంది. అందుచేత పాలల్లో పటిక బెల్లం వేసి ఆ తల్లికి నైవేద్యాన్ని సమర్పించినట్లయితే విశిష్టవంతమైనటువంటి ప్రభావం మన జీవితాలపై ప్రసరింపచేస్తుంది ఆ చక్కని తల్లి అనేటువంటి విశేషాంశాన్ని కూడా గుర్తుంచుకొని, తల్లికి చాలా ఇష్టమైనది పరిశుభ్రతాతత్వం. అందుచేత ఇంట ముంగిట చక్కటి రతనాల ముగ్గులు అలంకరింపజేయటం, ఇంటి వాకిట చక్కటి తోరణాలు అమర్చటం, మీ యొక్క ఇంటిలో ఎల్లప్పుడూ కూడా పరిశుభ్రమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకున్నట్లయితే తప్పనిసరిగా లక్ష్మీదేవి అష్టలక్ష్ములతో కూడి మనందరికీ కూడా సర్వవిధ శ్రేయోదాయక ప్రభావాన్ని ప్రసాదిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.